చేయబోతున్నాను. ఎస్, నిజమే, మనం ఇన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వారు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మార్పు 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 పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో దాదాపుగా నూట ఇరవై రోజులు గడిచిపోయాయి. ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల కోడ్ అడ్డు వచ్చిందని ఓ మాట చెప్పడం, దానితో పాటుగా ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు, ఇక ఇవన్నీ అమలవుతాయా, అటకెక్కుతాయా, అర్రస్ పడతాయా అనేది మనం ఫ్యూచర్లో వెతుకులాడుకోవాలి. ఫ్యూచర్లో ఎక్కడున్నాయిరా ఆరు గ్యారంటీలు అంటే పలానా వాగులో, పలానా వంకలో, పలానా చెరువులో, పలానా ఏట్లో ఉన్నాయని మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎస్, నిజమే చెప్పేది. ఎందుకంటే ఆరు గ్యారంటీలను అమలు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న బడ్జెట్ సరిపోదు. దాంతోపాటు ఒక రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంటుందో, దానికి ఎన్ని రేట్లయితే ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలవుతాయో అది యావత్తు తెలంగాణ మేధావులందరికీ కూడా తెలుసు. కానీ ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, జర జాగ్రత్త. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయానికి సంబంధించి నిజంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు మనమందరం మాట్లాడుకుంటున్నట్టుగా వాస్తవ కోణాలను ఒకసారి చూడాలి. రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలకు సంబంధించి మనం చూసాం. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సంబంధించి కేవలం వంద రోజులలోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ మీ అందరికీ తెలుసు, దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిదికి వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. ఇక్కడ వ్యతిరేకత స్టార్ట్ అయింది. కానీ అదేం దౌర్భాగ్యం అర్థం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కేవలం వంద రోజులలోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. సో పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది వరకు కేసీఆర్ ప్రభుత్వ పరిపాలన ఎట్లున్నదో మనమందరం చూసాం. కానీ ఇక్కడ కేవలం వంద రోజులలో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యతిరేకతను మూటగట్టుకున్న పరిస్థితి కనబడింది. ఇప్పుడు కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ గో బ్యాక్, కాంగ్రెస్ వద్దు, మాకు కావాల్సింది ప్రజాపాలన, ప్రజాస్వామ్య పాలన, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి, కానీ వ్యక్తిగత అవసరాల కోసం వాళ్ళ స్వార్థాల కోసం పనిచేస్తుంది అన్నది వాస్తవమైన విషయం. సరే, ఇప్పుడు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అనేది యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచిస్తారు. నిజమే.